భారతీయులందరికీ నమస్కారాలండి. నేను మీ తాండ్ర సాంబశివరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. ముందుగా ఒక సంతోషకరమైనటువంటి విషయం మీద మీ ముందుకు రావడం జరిగింది. భారతదేశం యొక్క మహిళా క్రికెట్ జట్టు మరి విశ్వ విజేతగా గత రాత్రి జరిగినటువంటి మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా మీద మరి విజయకేతనం ఎగరవేస్తూ భారతదేశ మువ్వన్నెల జెండాని రెపరెపలాడించడం చాలా సంతోషదాయకం. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున భారతదేశ మహిళా క్రికెట్ జట్టు టీం అందరికీ కూడా, మహిళా క్రీడాకారిణులందరికీ మరి హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరియు మరి జ్యోతిరాబాయి ఫూలే గారు, వారి శ్రీమతి గారు అయినటువంటి సావిత్రిబాయి ఫూలే గారు మరి కన్నటువంటి కలలు సాకారం దిశగా మరి మహిళలు ఎంతో అభివృద్ధి చెందుతూ, దృఢంగా మరి తయారవుతూ, మరి భారతదేశ ఖ్యాతిని ప్రపంచానికి తెలియజేసే విధంగా మన భారతదేశ మహిళా క్రికెట్ జట్టు విశ్వ విజేతగా ICC 2025 world cup world ఛాంపియన్షిప్లో గెలవటం చాలా సంతోషదాయకం. మనందరికీ కూడా, భారతీయులందరికీ కూడా చాలా గర్వకారణం. ఏదైతే మహిళా సాధికారత కోసం, మహిళలకు మరి సమాన హక్కులు కల్పించాలని చెప్పి, మహిళలు మరి ముందంజలో ఉండాలని చెప్పి మరి ఆనాడు ఆ పెద్దలు అంబేద్కర్ గారు కానీ, మరి పూలే గారు కానీ కలలు కన్నారో, ఆ కలలు నేడు సాకారం అయినాయి అనటానికి ఉదాహరణే మన మహిళా క్రికెట్ జట్టు విశ్వ విజేతగా నిలవటం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఎవరైతే సెలక్షన్ కమిటీ ఉన్నారో, భారత మరి మహిళా జట్టు క్రికెట్ జట్టుకి సెలక్షన్ కమిటీ ఉన్నారో వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతిభ కలిగినటువంటి మహిళల్ని వారు సెలెక్ట్ చేయటం వల్ల ఈరోజు మరి భారతదేశం మువ్వన్నెల జెండా రెపరెపలాడించారని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మహిళల్ని దేశంలో మరి ప్రోత్సహిస్తూ వారికి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పిస్తూ ఈ రోజున వారు ప్రేరేపించినటువంటి మేక్ ఇన్ ఇండియా లాంటి ప్రోత్సాహకాల వల్ల మరి మహిళలు కూడా ప్రపంచ విజేతగా మన భారతదేశాన్ని నిలబెడతంలో చాలా మోడీ గారి పాత్ర ఉందని కూడా నేను తెలియజేస్తూ, ఈ సందర్భంగా మరి మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి భారతదేశ మహిళా క్రికెట్ టీం సభ్యులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.